Welcome to Nalla news channel. శుక్రవారం సాయంత్రం గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతె శ్రీలత శోభన్ రెడ్డి మల్లెపల్లిలో తల్లా శ్రీధర్ గురుస్వామి ద్వారా ఏర్పాటు చేసిన పద్దెనిమిదవ అయ్యప్ప స్వామి మహాపొడి పడి పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థ ప్రసాదాలను పొందారు. ఇలాంటి పూజలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలని ఆమె అన్నారు. భక్తులంతా ఐక్యంగా ఉండి భగవంతుడి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు.
యాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తాభ్యాసంత్రేవ ఉద్వాసయామి
తేనామహగ్నత్ర భౌర్వే శ్రీమహాదాన గణపతి దేవతాప్రభీతో సుప్రసన్నవరదో ఛత్రచామరవర్గ సర్వోపచార పూజాం సమర్పయామి.
వరదో భవంతు
నమస్కార.
సమర్పయామి.
తదనంతరం రక్షాబంధనం కరిష్యే. ఏనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచనం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, పుష్పాన్ సమర్పయామి.
ఓం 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 ఓం
ఓం గౌరీ
నాగపటవీ కోటీరదారుధర పాటీరగంధికుతశాటీకవిత్వపరిధత్రిధిపసోపానధూళిచరణా పాపాపహస్వమనుజాపానులీన జనతా పాపనూర నిపుణా నీపాలయ సురవిధూపాలకాదురితకూపాదుర్జయతు మా రూపాధికా శిఖరి భూపాలవంశమణిదీపాయి భగవతి యాలేభిరాత్మతనురాలేన శస్త్రయకపాలే సుఖే
ఓం శాంతి శాంతివాయ నమః. నారికేళ ఫలం సమర్పయామి. నీలానివాసాయ మహారాజాయ మంగళం.
శ్రీచక్రవర్తిస్మయాయ
సర్వహిత సంబంధాయ మషకు తీసేయాలి. అదే మిగతా విగ్రహాలు తీయడం అంటూ జరగదు. అందుకని అక్కడ కలశాలు ఉండవు. అందుకే పంతులు గారు వ్రతం చేసిన ఆమెకు స్వాగతం పలుకుతూ చక్కగా శతమానం భవతి వచ్చింది అని దీవెన తప్ప నా దగ్గర డబ్బు ఉండదు. ఆ డబ్బు ఇచ్చేవాడు సర్వేశ్వరుడు కాబట్టి స్ఫూర్తిగా ఎక్కడ ఎప్పుడైనా కోరుకునే వ్యక్తుల్లో ఒక గురుస్వామిగా, ఒక బ్రాహ్మణుడుగా శతమానం భవతి శతాయు పురుషేంద్ర ఆయుష్య పురుషేంద్రిని ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనమస్తు, సౌభాగ్యమస్తు, పుత్ర పౌత్రాభిస్తు, రాజయోగ ఫలప్రాప్త సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. అలాగే పుట్టికి
సహస్రవర్మాదేవి సర్వోరాసురాంగుర సర్వగోహృతమే బాబు దౌర్వాదస్వప్ననాశనీ.
దీర్ఘాయుష్మాన్ భవ. మంచిగా నిలగ చేసుకోండి సేవలు. అలాగే కొబ్బరికాయ గుడ్యము. ఓం హ్రీం బృహస్పతే
దూరాస్తగోహసః
ఓం శంయోరావృణీమహే
గాదో యక్కాయ
యానో యజ్ఞపదే
దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తి క్షిణభ్యో మహనీయ గుణాత్మనే
శ్రీశబరిగిరినివాసాయ ధర్మశాస్త్రాయ మంగళం
శ్రీ హరిహరపుత్ర ధర్మశాస్త్రం అయ్యప్ప దేవాయ నమః. మంగళాంజలిపూర్వక ఆనంద ప్రకట పూర్ణీరాజనం నీరాజనాంతరం స్వామి
సందర్శయామి. శుద్ధాచమనం సమర్పయామి. శరణమయ్యప్ప
హరిహర సుతనే ఆపద్బాంధవనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.